Hello friends, Gundeninda Gudigantalu serial March twenty eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అందరూ కలిసి సుశీలమ్మ ఊరు అంటే బాలు వాళ్ళ నానమ్మ ఊరు బయలుదేరుతూ ఉంటారు కదా. వెళ్తున్న దారిలో ఫ్రెండ్స్ కనపడితే సత్యం గారు ఆగి మాట్లాడుతూ ఉంటారు అనమాట. లాస్ట్ ఎపిసోడ్లో అక్కడ వరకు అయిపోయిందండి. ఈరోజు ఎపిసోడ్లో ఏమో అందరూ ఇంటికి వెళ్తారు. మధ్యలో దారిలో కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు శృతి కొంచెం వింతగా అయితే చూస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరుగుతుంది. ఇది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఊరికి వెళ్తూ ఉన్న దారిలో ఊరికి కొంచెం దగ్గరలో ఉండగా, ఇల్లు కొంచెం దగ్గరలో ఉండగా సత్యం ఫ్రెండ్స్ అయితే కనిపిస్తారనమాట. ఇంకా దిగి ఆయన మా ఆయనతో మాట్లాడిన తర్వాత ఇంకా రెండు కార్లు వచ్చేస్తే అందరూ దిగుతారు. దిగిన తర్వాత మాకు ఆయన కొడుకులు కోడళ్ళు ఎవరెవరు ఏమవుతారో అందరికీ పరిచయం చేస్తాడనమాట ఫ్రెండ్స్కి. పరిచయం చేసి కొంచెంసేపు మాట్లాడుకుని సరే వెళ్ళిపోతుంది మీ ఇంటికి వెళ్ళండి, మేము తర్వాత మాట్లాడతాం అని చెప్పి ఆ ఫ్రెండ్స్ వెళ్ళిపోతారనమాట. సత్యం గారేమో బాలు ఊర్లోకి వచ్చాం కదా, అలా నడుచుకొని వెళ్దాం, ఆ పల్లెటూరు అందరిని చూసినట్టు ఉంటుంది, బాగుంటుంది కదా అండి. ప్రభావతి అంటుంది నాకు మోకాళ్ళ నొప్పులోనే నేను నడవలేను అంత దూరం అంటే అంటే బాలు అయితే సెటైర్ వేస్తాడనమాట. ఏ అయితే నువ్వైతే కార్లో ఎక్కిరా అంటాడు. ఎవరైతే నడవరో వాళ్ళంతా కార్లో ఎక్కిరండి అంటాడు అనమాట. శృతి కూడా నడవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. సరేలే బాగుంటుంది పదండి అందరూ నడుచుకొని వెళ్దామని చెప్పేసి అలాగా చిన్నగా నడుచుకుంటూ వస్తూ ఉంటారనమాట. అలా వస్తుండగా ప్రభా శృతి అయితే ఒక చోట పేడలో కాలేసి తొక్కుతుందనమాట. అది చూసేసరికి చాలా కంగారు పడిపోతుంది. శృతికి అలవాట్లేదు కదా. ఇప్పుడు ఏంటి పేడ అనగానే బాలు చెప్తాడు, పేడ అంటే ఎంత మంచిదో తెలుసా, మనలాగా ఈ బర్రెలకి బాత్రూమ్లు ఉండవు కదమ్మా మూగజీవాలకి, మన ఊర్లో మన సిటీలో మనుషులే ట్రాఫిక్ రూల్స్ పాటించు, ఇంకో వాటికి ఎలా అవుతాయి, అవి ఎలా పక్కకి వెళ్తాయి అని చెప్పి చెప్తాడు. పేడలు ఆ పేడతో ఇల్లు అలుకుతారు, గొబ్బెమ్మలు పెడతారు, చాలా అవసర ఉపయోగాలు ఉన్నాయి ఈ లక్ష్మీ వల్ల కాకుండా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తారు. అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు పార్సల్ తీసుకొని తీసుకెళ్ళండి, ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే ఏముంది ఇంకా అంతే వెళ్ళడమని బాలుని శృతిని భయపెడతాడనమాట. రోహిణి ఏమో బాలు అలా భయపెడితే ఎలాగా అంటుందన్నమాట. అప్పుడు మీనా ఏమో శృతి అక్కడ నీళ్ళు ఉన్నాయి కడుక్కుంది కదా అని చెప్పి కడుక్కుంటారనమాట. కడిగేసుకున్న తర్వాత ఇంటికి వెళ్తూ ఉంటారు. మధ్యలో సుశీలమ్మ ఏమో వాళ్ళ పని మనిషి ఉంది కదా ఆవిడతో, ఏ చంద్రి అని ఉంటుందో ఏదో పేరు ఉంటుందో పని మనిషి, ఆవిడతో మా మనోడు వాళ్ళంతా వస్తున్నారు అన్నీ రెడీ చేసావు, అది చేసావు ఇది చేసావు అంటుంది. ఓ ఏంటమ్మా ఇంత గొడవ చేస్తున్నావు అంటే అనేసరికి సరే నేను తీసేస్తాను అంటది. ఇంకెవరు దొరకరని వీళ్ళు అంటారు. ఆ తర్వాత బాలు ఫ్రెండ్ వస్తాడనమాట. వచ్చేదే ఈ అబ్బాయికి కాఫీ తీసుకురా, మిగతా వాళ్ళు లేరురా అంటే వాళ్ళంతా నడుచుకొని వస్తున్నారు బామ్మ అంటాడనమాట. ఈలోగా షీలా డార్లింగ్ అంటూ బాలు అయితే వచ్చేస్తాడనమాట. వచ్చి తనని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడనమాట. ముసల్దాన్ని నన్ను ఎత్తుకొని తిప్పితే ఏమొస్తుందిరా, మీ భార్య మీనాన్ని ఎత్తుకో అంటే మీనా అని ఎత్తుకోవడానికి వెళ్తుండగా బామ్మగారు అని మీనా ఇటు వచ్చేస్తుంది అనమాట.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత ప్రభావతి నువ్వు రాననుకున్నావే అనుకు నేను రానే అనుకున్నాను, మీ కొడుకు నేను తీసుకురాకుండా ఉంటాడా అని అంటుందన్నమాట. ఆ తర్వాత బాలు మీనా ఎలా ఉన్నారు బాగున్నారు అని అడుగుతున్న తర్వాత మనోజ్ రోహిణిని కూడా అడుగుతుండగా రవి అంటాడు, బామ్మ నేను నా ఆవిడ కూడా వచ్చావంటే నువ్వు నాకు పెళ్ళి చెప్పి పెళ్లి చేసుకున్నావారా? అవును నిజమే, వీడు లేచిపోయి పెళ్లి చేసుకున్నాడు కదా అని బాలు అంటాడు అనమాట. బాలు నువ్వు ఊరుకోమ్మా అంటారనమాట. ఆ తర్వాత వాళ్ళని కూడా పలకరిస్తుంది రవి శృతిని కూడా. ఏం పేరు ఈ అమ్మాయి పేరు అంటే శృతి అంటుంది. ఏంటి జుట్టు ఒరిజినల్ అయినా కాస్త నడిచి చూపించు అది ఇది అంటే ప్రభావతి అంటుంది, ఏంటి అత్తయ్య ఆ పిల్ల బెదిరిపోతుంది మీరు ఇలా చేస్తున్నారు ఏంటంటే, ఇదివరకు మా కాలంలో పెళ్లి చూపులు అలాగే చూసాం కదా, ఇప్పుడు పెళ్లి కూడా అయిపోయింది, ఇప్పుడు చూడటం దేనికి అని అంటుంది అనమాట ప్రభావతి. ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఒక ఆవిడ వస్తుంది. ఆవిడ ప్రభ సత్యం గారికి పెళ్లి చేసుకోవాలనుకున్న ఆవిడంట. ఇంకా ఏంటి పేరేదో ఉంది గుర్తులేదు. ఆవిడ ఆవిడని పలకరిస్తారనమాట. ఏం సత్యం నువ్వు ఎలా ఉన్నావు, నీకోసం నేను సున్నుండలు చేశాను, ఆ తర్వాత మా అమ్మాయి చేత పంపిస్తాను ఏదో చెప్తుందనమాట. ఇంకా తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ వస్తారు. ఏం బాలు బాగున్నావా, దారిలో మనోజ్ ఫ్రెండ్స్ కూడా పలక బాలు ఫ్రెండ్స్ కూడా పలకరిస్తూ ఉంటారనమాట. మనోజ్ ఏం చేస్తున్నాడంటే నేను ఎంఎన్సీ కంపెనీలో పనిచేస్తున్నాను అని అతను అంటాడు. ఇతను కూడా నేను పార్క్ హోటల్లో పనిచేస్తున్నానని చెప్పి కవర్ చేస్తాడనమాట. ఇంక ఇటు పక్క ఇంటి దగ్గర వాళ్ళందరూ వచ్చి ఎవరు ఏంటి పెద్ద కోడలు ప్రభావతి అంటుంది, మా పెద్ద కోడలు మలేషియాలో నుంచి వచ్చింది, వాళ్ళ నాన్నగారు మలేషియాలో ఉంటారని చెప్తుంది అనమాట. రవి ఆవిడేమో ఈ అమ్మాయి ఎవరంటే మా మన బంధువుల అమ్మాయి అని అంటే కాదు పెద్ద కోటీశ్వరుల కూతురు అంటుందన్నమాట. ఏదైనా మా మీనా తర్వాత ఇలే ఏంట్రా బాలు మీనా ఏమన్నా నిండుగా ఉందా లేదా ఎండి నెల తప్పిందా అని అడుగుతారు అనమాట. అప్పుడేమో మళ్ళీ మళ్ళీ ఇది నీళ్ళు పోసుకుందా అంటే నీళ్ళు పోసుకొని వచ్చింది పొద్దునే చేసుకొని వచ్చింది అంటాడు అనమాట. అరే బడుద్దా నీళ్ళు పోసుకోవడం అని తెలిస్తే నువ్వు శోభనాన్ని రెండుసార్లు ఎందుకు పోస్ట్ పోన్ చేస్తారు అని బామ్మగారు అంటారనమాట. ఇంకొక ఆవిడ వచ్చి ఏముందిలే పెళ్ళి ఏడాది కూడా కాలేదు కదా అప్పుడే పిల్లలు ఎందుకు పుడతారులే అంటుందన్నమాట. ఇంకా అలా అందరూ ఒకళ్ళొకరు మాట్లాడుకున్న తర్వాత అందరికీ ఎర్ర నీళ్ళతో దిష్టి తీపిచ్చి పని మనిషి చేత లోపలికి తీసుకెళ్తుందనమాట. తీసుకెళ్ళిన తర్వాత ఏ సత్యం గారిని చూసించాలే అని ఆ పని మనిషి అనగానే ఏ నీ కూడా కడుపు మంటగా ఉంది, ఏ కడుపు మంట ఏందే పళ్ళు తీసుకొని కొట్టంటే అయిపోతావని అక్కడ ఆవిడ అంటుందన్నమాట. ఇంకా అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వచ్చి రోహిణి మాత్రం బయటికి వచ్చి ఆ మా మటన్ కొట్టు మాణిక్యంతో మాట్లాడుతుంది అనమాట. నువ్వు వెళ్ళరా అలరా నేను చెప్పినవన్నీ చేసుకొని రా బా అని చెప్తుంది అనమాట. వచ్చేటప్పుడు క్యాబ్లో రా అని చెప్తుంది. అది బాలు గమనిస్తాడు, ఈ పార్లర్ అమ్మ ఏంటి సైడ్కి వెళ్ళి ఒకతే ఏదో మాట్లాడుతుంది అనుకుంటాడు అనమాట. అప్పుడే బామ్మగారు అరే బాలు అని పిలిస్తే వెళ్ళిపోతాడు అనమాట, లేకపోతే వచ్చి వినేవాడే. ఇంకా అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత అందరిని కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటుందన్నమాట సుశీలమ్మ. అరే రవి నీకు రవి అనే పేరు ఎందుకు పెట్టానో తెలుసా అని అనగానే ఎందుకు బామ్మ గ్రానీ అని అంటుంది అనమాట. శృతి గ్రానీ ఏంటి అమ్మమ్మ అని పిలవచ్చు కదా అంటే ఏం గ్రానీ ఎలా పిలిస్తే పలకవంటే ఎందుకు పలకను, ఈ బాలు కూడా నన్ను షీలా డార్లింగ్ అని పిలిస్తే పలకట్లేదు అంతే. మళ్ళీ రవి అడుగుతాడు అనమాట, ఎందుకు నాకు ఆ పేరు పెట్టావంటే ఉదయం సూర్యుడు ఉదయించే ముందు పుట్టవరా నువ్వు, అందుకే నీకు రవి అని పెట్టాము అంటుందన్నమాట. మరి నాకు బాలు అని ఎందుకు పెట్టావంటే మా ఆయన పేరు రాదని సిగ్గుపడుతుంది అనమాట. అప్పుడు రవి అంటాడు, ఏంటి బామ్మ నిన్ను మీ ఆయన కూడా షీలా డార్లింగ్ అనే పిలుస్తాడు, అన్నీ చెప్తారా అంటుందన్నమాట. ఆ తర్వాత అంతా బాగానే ఉంది కానీ ఈ మనోజ్ గడికి ఎందుకు మనోజ్ అని పెట్టారంటే అది నేను పెట్టాను అంటుందన్నమాట ప్రభావతి. అందుకే వాడు నీలాగే తయారయ్యాడు అని అంటుందన్నమాట. అంట అంటాడనమాట బాలు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మీరు వస్తున్నారని పిండి వంటలన్నీ తయారు చేసి పెట్టించాను, చత్రి పిండి వంటలు తీసుకొని రా అని చెప్పగానే లడ్లు తీసుకొచ్చి అందరికీ ఇస్తుందన్నమాట. శృతి ఆ లడ్డు తిని చాలా బాగుంది, మన ఊర్లో ఇంత టేస్ట్ రాదేంటంటే ఇక్కడంతా పల్లెటూరు కదమ్మా, మనకు పాడుంది కాబట్టి పాలు పెరుగు నెయ్యి ఇవన్నీ స్వచ్ఛమైన నెయ్యితో చేసింది, అందుకే అలా అంత టేస్టీగా ఉంటాయి. ఇంకో లడ్డు ఇస్తావా బామ్మ అంటే ఇంకోటి ఎందుకే మొత్తం తీసు అన్నీ నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకో, అన్నీ అన్నీ చేయించి అటక మీద పెట్టాను, ఎవరికి ఏది కావాలంటే అది తీసుకొని తినండి అని చెప్తుంది అనమాట. ఇంకా తర్వాత ప్రభావతి ఏమో మనోజ్ రోహిణి మీరు ఆ రూమ్లోకి వెళ్ళండి, శృతి రవి మీ రూమ్లోకి వెళ్ళండి అని చెప్తే వాళ్ళని పంపిస్తుంది అనమాట. ఏంటి రాగానే రూములు పంచి పెడుతున్నావు అని అంటుందన్నమాట. అవునులే బామ్మ, వాళ్ళంతా మా పెద్ద కోడలు పెద్ద కొడుకు ఇష్టం ముద్దుల కొడుకు ఇష్టమైన కొడుకులు కదా, అందుకని వాళ్ళని అటు పంపించింది. మా అమ్మ మాత్రం ఇంట్లోనే పుట్టి కార్ డ్రైవర్ని, మా ఆవిడేమో పూలు అమ్ముకునేది కాబట్టి మేము ఇక్కడే ఉంటాంలే, నేనంటే ఎలా కూడా అడ్జస్ట్ అవుతా కానీ మా ఆవిడని ఇబ్బంది పెట్టలేను కదా అని బాలు అంటాడనమాట. అప్పుడు బామ్మగారు అంటుంది, ఎందుకురా నా రూమ్లో ఉండండి మీరు అని చెప్తుందనమాట. మరి ఇలా ప్రభావతికేమో నువ్వు ఇంటికి వెళ్ళే వరకు చాప మీదే పడుకోవాలని చెప్తుందనమాట. అమ్మ మనం అందరం ఒకే చోట ఉందాంలే అని చెప్తాడు సత్యం. నీకు మాత్రం నవారు మంచం ఇస్తా లేరా అంటుందనమాట. ఇంకా ప్రభావతిని చాప మీద పడుకో అన్నా కానీ ఎంత నవ్వుతాడో బాలు మీనా వీళ్ళంతా. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత గదుల్లోకి వాళ్ళు వెళ్ళి సామాన్లు సర్దుకుంటారు సర్దుకుంటూ వాళ్ళు తెచ్చుకున్న బట్టలు సర్దుకుంటూ ఉంటారనమాట. మనోజ్ కొంచెం బిల్డప్ ఎక్కువ కొడతాడు కదా, అబ్బా అసలు బోర్ కొడుతుంది ఇక్కడికి వచ్చి ఇసుక్కున్నామని చెప్తుంది అనమాట. ఇదేంటి ఈ కంఫర్ట్ లేదంటూ ఉంటాడు. అప్పుడు రోహిణి అంటుంది, మన ఇంట్లో మన రూమే అగ్గిపెట్టలాగా ఉంటుంది, దానికన్నా ఇదే కంఫర్ట్గా ఉంది, నువ్వేదో ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఎందుకు అని అంటుంది అనమాట. అవును మీ మామయ్య వస్తున్నారు కదా, ఆయన వస్తే ఎక్కడుంటారు ఏంటి అని అడుగుతుంది అని మనోజ్ అడుగుతాడు అనమాట. ఆయన వచ్చినప్పుడు చూద్దామని ఏదో ఒకటి అడ్జస్ట్ చేద్దాం అని అంటుంది. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో వస్తుంది అనమాట. ఆయన వస్తారు, ఇంకా మనకైతే చూపిస్తారనమాట. మలీషా మామయ్యలాగా వస్తారు, బిల్డప్ కొడుతూ ఉంటాడు. మన ప్రభావతి అయితే ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇంకా బాలు అయితే సెటైర్లు వేస్తూ ఉంటాడు. ఇంక ఈరోజు ఇంకా మనకి ఈరోజు శనివారం ఆదివారం సీరియల్ రాదు కాబట్టి సోమవారం వరకు వెయిట్ చేయాల్సిందే ఎపిసోడ్ కోసం. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడ వరకు అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.